కూరగాయలు అమ్ముకుంటున్నావా?
హార్వెస్ట్ చేస్తాను అమ్ముకొని.
బాయ్ మా. Bye daddy.
Hi everyone, welcome and welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another vlog. ఇది వచ్చేసి నేను ఊరు నుండి రిటర్న్ వచ్చేటప్పుడు షూట్ చేసిన vlog అండి. అంటే సండే రోజు షూట్ చేసిన vlog అన్నమాట. సో మార్నింగ్ మార్నింగ్ అమ్మ ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం పూరి ప్రిపేర్ చేస్తుంది. ఎందుకంటే పూరి అంటే మా హస్బెండ్కి ఇష్టం అని చెప్పేసి పూరి ప్రిపేర్ చేస్తుంది. సో ఇంకా పూరి అండ్ బొంబాయి చట్నీ విత్ ఎర్రకారం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఏంటి సెలబ్రేషన్ అని అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఏప్రిల్లో మా హస్బెండ్ బర్త్డే ఉంది. సో ఇప్పుడు వచ్చాం కదా, మళ్ళీ రాలేము అని చెప్పేసి మేము అన్నాము. ఇంకా సో మేము కూడా రాలేము, డాడీకి స్కూల్ ఉంటుంది కాబట్టి ఇంకా మా సిస్టర్ ఇలా ప్లాన్ చేసేసింది. సరే ఇక్కడే బర్త్డే సెలబ్రేట్ చేసేసుకోండి, మాకు ఉన్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి తను ప్లాన్ చేసింది ఇలాగా. సో ఇంకా ఆ టైంకే బాబాయ్ వాళ్ళు కూడా వచ్చి ఉన్నారనమాట. సో ఇంకా ఇలా కేక్ కట్ చేసుకొని మా హస్బెండ్ బర్త్డేని ముందుగానే సెలబ్రేట్ చేసుకున్నాము. లైక్ ప్రీ సెలబ్రేషన్స్ అనమాట మా హస్బెండ్ బర్త్డే. సో తనకు తెలీదు, తను షాక్ అయ్యాడు ఫస్ట్ చూడగానే. సో అదే మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట అందరము నవ్వుకుంటూ. ఫస్ట్ టైమ్ నేను మా హస్బెండ్ కలిసి కేక్ కట్ చేసింది మా ఇంట్లో ఎప్పుడు అంటే నా మ్యారేజ్ అయిన తర్వాత వస్తాం కదా ఇంటికి, సో అప్పుడు కట్ చేసామన్నమాట. Maybe third day of my marriage cut చేశారు కేక్, మాతో కట్ చేయించారు. Then again చాలా రోజుల తర్వాత నా బర్త్డే ఇక్కడ జరగలేదు, నా బర్త్డే కూడా జరగలేదు. ఇంకా తను కూడా ఎప్పుడు బర్త్డేకి ఇంకా అక్కడికి వెళ్ళలేదు. సో ఇంకా ఇలా సెలబ్రేట్ చేసుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా నాకు తెలుసు, మా హస్బెండ్కి తెలీదు కేక్ తెస్తున్న విషయము, కట్ చేసుకుందాం సెలబ్రేట్ చేసుకుందాం అని మా సిస్టర్ నాతో చెప్పింది. మీరు మాకు సర్ప్రైజ్ ఇస్తే నేను మీకు సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పి తను అంటూ ఉంటుంది అప్పుడప్పుడు. సో ఇంకా సెలబ్రేషన్స్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అందరము లంచ్ అయితే చేసేసాము. ఇవాళ లంచ్లోకి డాడీ ప్రాన్స్ అయితే తీసుకొచ్చాడు.
సో మేము చికెన్ మటన్ మానేసాము and only sea food, eggs మాత్రమే తిన్నాం. సో దానికోసమే డాడీ ఇంకెలాగో సండే కదా అని చెప్పేసి ప్రాన్స్ తీసుకొచ్చాడు. సో ప్రాన్స్ ఎక్కువ తీసుకొచ్చున్నాడు. ఇంకా అందుకని మా సిస్టర్ ప్రాన్స్ గోంగూర పెట్టేసి పికిల్ పెట్టిచ్చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి భక్ష్యాలు చేసుకున్నాము, చాలా టేస్టీగా వచ్చాయి. Then దాని తర్వాత ఇంకా ఈవినింగ్ ఇంకా ప్రయాణం అవ్వాలి కదా, అంటే అన్నీ సర్దుకోవాలి కదా. సో దానికోసమే ఇంకా వంకాయలు అవి గోంగూర ఇలాంటివి ఉంటే కొన్ని వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసిస్తున్నారు, మునక్కాయలు, కొత్తిమీర ఇదంతా కూడా. నిజానికి చెప్పాలంటే నేను ఇంటికి వచ్చిన తర్వాత 1 వీక్ వరకు నాకు ఇవే సరిపోయాయి. ఈ వీటితోనే వండేసుకున్నానన్నమాట. చెప్తే నమ్మరు కానీ మనము బయట నుండి తెచ్చి చేసుకున్న వాటికంటే ఇలా మన చేతులతో పెంచుకొని ఎటువంటి మందు ఇలాంటివి లైక్ ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో పెంచుకున్న వాటిని ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉన్నాయండి. అండ్ చాలా మంచిది కూడా కదా హెల్త్కి ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే. సో ఇక్కడ ఇట్లా అన్నీ పట్టుకొని కూర్చుంటే నేను అలా కమెంట్ చేస్తున్నాను, వెజిటేబుల్స్ అమ్ముకుంటున్నావా అని చెప్పేసి, లేదు హార్వెస్ట్ చేస్తున్నాను అని చెప్పి తను ఇంకా ప్రతిదీ చూపిస్తుంది, ఇవన్నీ హార్వెస్ట్ చేశాను చూడు అని చెప్పేసి. సో అన్నీ సర్దేసుకొని ఇంకా కూర్చున్నాము. ఇంకా బాబాయ్ వాళ్ళు వచ్చారు కదా, సో ఇలా వాటర్ మిలన్ తీసుకొచ్చింటే ఇంకా అలాగే ఉండిపోద్ది అని చెప్పేసి జ్యూస్ చేసి అయితే ఇచ్చారు. Then after మేము ఇంకా బస్ దగ్గరికి అయితే వచ్చేసాము. It's time to send off.
Bye మా. Bye daddy.
So చూస్తున్నారు కదా, మీకు లాస్ట్ వీడియోలో చూపించినట్టుగా వెళ్ళేటప్పుడు ఎన్ని బ్యాగులు ఉన్నాయో, వచ్చేటప్పుడు ఎన్ని బ్యాగులు ఉన్నాయో అని చెప్పేసి. సో ఇంకా మా బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. The same time అండి. యాక్చువల్లీ ఇక్కడ 8:30 అలా ఎక్కితే అక్కడ మార్నింగ్ 5:30 6కి అలా దిగేస్తాము, సేమ్ టైం. సో మార్నింగ్ ఇంకా ఇంటికి వచ్చేసరికి దాదాపు 5:30 అయింది టైము, చూస్తున్నారు కదా. సో ఫుల్ టయర్డ్ అనమాట. జర్నీ చేస్తే ఆబ్వియస్గా టైర్డ్నెస్ ఉంటుంది కదా, ఎంత స్లీపర్ అయినా సరే పడుకున్నా సరే టైర్డ్నెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఫ్రెష్ అయ్యి వచ్చేసి నేను ఇంకా ఇంటి నుండి తెచ్చుకున్న పార్సల్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నాను. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా. నేనైతే వెళ్ళిన ప్రతిసారి ఇన్ని ఇన్ని తెచ్చుకుంటాను అని కాదు, కానీ డెఫినెట్గా ఏదో ఒకటి తెచ్చుకోవడం అయితే పక్కా అండి. అండ్ అమ్మ వాళ్ళ ఇంటి నుండి ఖచ్చితంగా ఇలాగా మ్యారేజ్ చేసుకున్న ప్రతి ఒక్క అమ్మాయి ఎక్స్పీరియన్స్ చేసే ఉంటుంది. ఇట్లా ఇంటి నుండి తెచ్చుకుంటే ఏదో తెలియని ఆనందం, నాది అనే హక్కు అనేది అలా ఉండిపోద్ది. మీరేమంటారు? నాకు తప్పకుండా కమెంట్ చేయండి.
సో ఇవి వచ్చేసి వెజిటేబుల్స్ అండి. మునక్కాడలు, గోంగూర, వంకాయ, అలాగే కొత్తిమీర ఇలాంటివన్నీ కట్ చేసి ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా డాడీ స్వీట్స్, హాట్స్ ఇవి తీసుకొచ్చున్నాడు. ఆల్రెడీ కొన్ని తీసి ఇంకా మా బావ వాళ్ళ పిల్లలకి తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చాను. ఇంకా చూస్తున్నారు కదా పికిల్స్ అన్నమాట. ఇంత జాగ్రత్తగా కట్టుంటారు, అయినా కూడా ఎక్కడో చోట ఆయిల్ అయితే వచ్చే ఉంటుంది. బట్ ఈసారి ఎందుకో ఆయిల్ అనేది లీక్ అవ్వలేదు, చాలా నీట్గా ఉన్నిందనమాట. ఎంత ప్యాక్ చేసినా ఖచ్చితంగా అలా అవుతూ ఉంటుంది ప్రతిసారి. బట్ ఈసారి అయితే చాలా జాగ్రత్తగానే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి గోరింటాకు పొడి, మందారం పొడి అమ్మ ఇంట్లో ప్రిపేర్ చేసిందనమాట, మా చెట్లవి తీసుకొని. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాక్సెస్ 2 నా ఇంట్లో, నాకు ఒకటి కావాలని చెప్పేసి నేను తెచ్చేసుకున్నాను. ఇంకా ఇవి పోతే మా సిస్టర్ ఎలక్ట్రిక్ గ్రిల్లింగ్ మెషిన్ ఉంటుంది కదా బార్బిక్యూది, సో అది తీసుకునింది, దానికి వచ్చాయి. సో వాళ్ళు యూజ్ చేసుకోవట్లేదు, మీరు ఎందుకు యూజ్ చేసుకోవట్లేదు, నేనైతే యూజ్ చేసుకుంటాను అని చెప్పేసి తెచ్చేసుకున్నాను. లైక్ నీడింగ్కి, పిండి నీడింగ్కి ఇలా బాగుంటుంది కదా అని చెప్పేసి. సో ఇంకా ఇది వచ్చేసి మా అమ్మ ఇలా ఉంది కదా కొంచెం నీట్గా ఉంది అని చెప్పేసి ఇది ఒకటి తీసుకొచ్చింది నా కోసము రీసెంట్గా వాళ్ళు వేలంగానికి వెళ్ళినప్పుడు. సో దాంతోపాటు ఇంకా ఈ కారాలు ఒత్తుకునేది తీసుకున్నారు. అండ్ అలాగే దాంతోపాటు ఇలా చిన్నగా ఏదైనా పోపు పెట్టుకోవడానికి అది బాగుంటుంది అని చెప్పేసి ఇది ఒకటి తీసుకొచ్చారు. సో ఇవన్నీ తీసుకొచ్చారు. ఇది పూరి are roti maker అనమాట, ప్రెస్సర్ సారీ. దాదాపు 15 years back ఇది మా మమ్మీ తీసుకుంది, బట్ యూజ్ చేయకుండా అలాగే పెట్టుంది. సో ఇంకా నేనైనా యూజ్ చేసుకుంటానని తెచ్చేసుకున్నాను. నెక్స్ట్ డ్రై ఫ్రూట్ కటర్ ఉంటుంది కదా చిన్నది, అదొకటి మా సిస్టర్ కొనిపెట్టింది. సో ఆ మీషోలో నాకు సరిగా రావని చెప్పి నేనైతే తెచ్చేసుకున్నాను, నువ్వు మళ్ళీ ఆర్డర్ చేసుకో అని చెప్పేసి. Then ఇంకా ఇదొచ్చేసి గ్లాస్ ఉంటుంది కదా, గ్లాస్ జార్, లైక్ మనకి cool drinks, coffee, cold coffee ఇలాంటివి తాగటానికి. సో దానికి నీట్గా ప్యాక్ చేసింది అనమాట, మా సిస్టరే ప్యాక్ చేసింది ఇవన్నీ. అసలు నేనేమీ చేయను, ఎందుకో ఇంటికి వెళ్తే అలా బద్ధకం అయిపోతుంది కదా మనకి. So glass tumbler with glass straw and lid అనమాట. నాకైతే చాలా నచ్చింది. సో 2 ఉన్నాయి తన దగ్గర. సో నేను ఒకటి తెచ్చేసుకున్నాను. Then అలాగే ఆ పెద్ద బాక్స్లో వచ్చేసి అదొక సెట్. ఇంకా మా సిస్టర్ ఇవన్నీ తీసుకొచ్చింది వేలంగా నుండి నాకు. సో ఒక head band, like makeup, face packs వేసుకున్నప్పుడు బాగుంటుంది కదా పెట్టుకోవడానికి, హెయిర్ రాకుండా అని చెప్పేసి. నెక్స్ట్ అవి వచ్చేసి శంకుపూల విత్తనాలు ఇచ్చి పంపించింది వేసుకోమని. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ తీసుకొచ్చింది అనమాట, కొన్ని కీ చైన్స్ తీసుకొచ్చింది. సో అలాగే మా చీకుగాడి కీ చైన్ అనమాట.
నెక్స్ట్ ఇదొచ్చేసి మా డాడీకి స్కూల్లో పిల్లలు వాళ్ళ ఫాదర్స్ అబ్రాడ్స్కి వెళ్ళింటారు కదా, సో వాళ్ళు తెచ్చిచ్చారంట. డాడీ ఎలాగో వాడు, నువ్వు తీసుకెళ్ళు అని చెప్పేసి నాకు ఇచ్చారు. సో ఫ్రేగ్రెన్స్ నచ్చింటే నేనే తెచ్చేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఇంకా పికిల్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ప్రాన్స్ పికిల్, ఆల్రెడీ చెప్పాను కదా. ఇంకా ఇది వచ్చేసి ఆవకాయ, అమ్మ ఆల్రెడీ ముందే పెట్టునింది. అండ్ అలాగే ఇది వచ్చేసి చిట్టి ముక్కలు పచ్చడి అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చేస్తారు కదా, సో అది. సో పికిల్స్ నేను ఒక్కదాన్నే బాగా తినేది, మా హస్బెండ్ ఎక్కువ తినరు. సో దానికోసమే నాకు కొంచెం కొంచెం వేసి ఇచ్చారు. ఇది వచ్చేసి వెల్లుల్లి కారం, నాకైతే చాలా ఇష్టం. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వీటన్నింటినీ సర్దుకునేసరికి నాకు దాదాపు ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా లంచ్కి ఏం ప్రిపేర్ చేయాలి, ఎలాగూ అన్ని పచ్చళ్ళు ఉన్నాయి కదా అని చెప్పేసి ఓన్లీ రైస్ అయితే పెట్టేశాను. అవి సర్దుకునేసరికి నాకు టైం అయిపోయింది. అండ్ ఆల్రెడీ టైర్డ్గా ఉన్నాను కదా. సో ఇంకా ఈ పెద్ద బాక్స్లో ఉన్నవి ఏంటి అంటే 4 గ్లాసెస్ అనమాట, బుజ్జిగా ఉన్నాయి గ్లాసెస్. అండ్ అలాగే వాటర్ సర్వింగ్ జగ్, ఇలా ఇదంతా సెట్ అనమాట. సో ఇంట్లో ఖాళీగా ఉన్నాయి కదా అని చెప్పేసి నేను తెచ్చేసుకున్నాను. సో ఇవన్నీ మా హౌస్ వార్మింగ్ ఫంక్షన్ అప్పుడు గిఫ్ట్స్గా వచ్చినవి, అలాగే పెట్టున్నారు వాడకుండా. సో నేను తెచ్చేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ రైస్ పెట్టానని చెప్పాను కదా, అందులోకి పికిల్స్ వేసుకొని తినేసాము. ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం, మీ ఫీడ్బ్యాక్ని కమెంట్స్లో చెప్పడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.